జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఇరవై ఆరవ తేదీ ఆదివారం నుండి సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వారం సింహరాశి వారు హమ్మయ్య అని చెప్పి ఊపిరి పీల్చుకోవచ్చు, ప్రశాంతంగా భోజనం చేయవచ్చు, కంటి నిండా నిద్ర పట్టడానికి అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న పనులు, పాత పనులు, అర్జెంటుగా పూర్తి చేయాల్సిన పనులు ఏవైనా ఉంటే వాటిని చకచకా చేయడమే కాక వాటిల్లో మంచి సక్సెస్ని కూడా చూస్తారు. ఎందుకు ఇదంతా జరుగుతుందంటే ఈ వారం జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రుడు రాశి మారుతున్నాడు. సింహరాశి వారికి అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం నడుస్తుంది. ఈ కారణంగా మీరు చేయాలనుకున్న పనులు పర్ఫెక్ట్గా పూర్తవుతాయి. ఏవైనా ఊపిరాడని కష్టాలు ఉంటే వాటి నుండి బయటపడడానికి కావాల్సిన కొత్తవైన మార్గాలు మనకు లభిస్తాయి. అంతేకాకుండా మీరు ఎంచుకున్న మార్గాల్లో మంచి సక్సెస్ కూడా ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉండి మూలన పడి ఉన్న కీలకమైన వ్యవహారాల్లో ఇప్పుడు కదలికలు ఏర్పడతాయి. పెండింగ్ పనులన్నీ ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గొడవలు తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా బంధువులతోటి, మిత్రులతోటి, జీవిత భాగస్వామితోటి, సంతానంతోటి ఇలా ఎవరితోనైనా ఇబ్బందులు కానీ గొడవలు కానీ ఉంటే అవన్నీ తొలగిపోతాయి. కలిసి మాట్లాడుకోవడానికి, బంధాలను మరింత బలపరుచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు తప్పకుండా కలిసి వస్తాయి. ఎదుటివారి సహాయ సహకారాలను కూడా అందిపుచ్చుకుంటారు. కేవలం శుక్రుడు మాత్రమే కాదు, ఈ రాశి వారికి ఈ వారం రవి, కుజుడు మరియు బుధుడు, అలాగే చంద్రుడు కూడా యోగిస్తున్నాడు. అందుకే ఈ వారం కొనుగోళ్ల వలన మంచి లాభం ఉంటుంది. పెట్టుబడుల మీద దృష్టి పెడతారు. భవిష్యత్తులో ఎదగడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. సంబంధ బాంధవ్యాలు మరింత పటిష్టంగా తయారవుతాయి. విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ప్రతి వర్క్ని ఛాలెంజింగ్గా తీసుకొని చేస్తారు. ఎవరు ఎలాంటి వారు, ఎవరు మనసులో ఏముంది అన్న దానిని చక్కగా స్పష్టంగా తెలుసుకుంటారు. మొత్తం మీద సింహరాశి వారు ఈ వారమంతా బ్రహ్మాండమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం సింహరాశి వారికి బుధవారం, గురువారం మరియు శుక్రవారం చక్కగా అనుకూలిస్తాయి. ప్రతినిత్యం హనుమాన్ చాలీసాను పారాయణం చేయండి. ఈ ఆదివారం రోజున ఉన్నటువంటి తిథి ద్వాదశి, నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం, రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు, యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు.
అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాల వరకు. ఇక ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ కార్యక్రమాలకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు మీరు చేసే పనులు శుభప్రదంగా సాగడానికి ఉదయం లేచిన వెంటనే సూర్య భగవానుడిని దర్శనం చేసుకోవాలి. ఈరోజు మీరు ఏ ముఖ్యమైన పని చేసినా సూర్యదర్శనం అనంతరం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. మీకు కానీ లేదా మీ కుటుంబ సభ్యులకు కానీ పదే పదే ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తూ ఉందా, లేదా ఒకేసారి అనేక రకాలైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ప్రతిరోజు ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల మధ్యలో శుచిగా ఉండి సూర్య సహస్రనామ స్తోత్రాన్ని గనుక పారాయణం చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే వాటి నుండి సులభంగా బయటపడే దారి దొరుకుతుంది. బీపీ, షుగర్, థైరాయిడ్, కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఇలా రకరకాల అనారోగ్య సమస్యల నుండి కూడా చక్కగా బయటపడతారు. అయితే సూర్య సంబంధమైన స్తోత్రాలను పారాయణం చేసేవారు ఖచ్చితంగా ఆదివారం రోజు మాంసం ముట్టరాదు. ఇదొక్కటి మినహా పెద్దవైన పట్టింపులు ఏమీ లేవు. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.